Hi hello friends, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు పర్లాకిమిడిలో జరిగే జగన్నాథ స్వామి యాత్ర చూపిస్తాను రండి. యాత్రకి వెళ్ళామండి మేము అందరం, మా అమ్మాయి, నేను, మా మాయగారు అబ్బాయి వంశీ, మా ఆయన, మేము అందరం కలిసి యాత్రకి వెళ్ళామండి. మేము యాత్రకి వెళ్ళేసరికి వర్షం ఫుల్గా పడిపోతుంది కాబట్టి మేము ఎక్కువ యాత్రలు ఏమి పర్చేస్ చేయలేకపోయామండి. పదండి యాత్ర అంతా మీకు చూపిద్దాం రండి. ఇవన్నీ గేమ్స్ అండి, చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్, జెయింట్ వీల్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. మా అమ్మాయి జెయింట్ వీల్ ఎక్కుదాం అనేసి వెళ్ళింది, కానీ ఆ జనాలు మొత్తం చూసి మరి ఇంకా నాకు జెయింట్ వీల్ ఏమి వద్దమ్మా అనేసి రిటర్న్ అయిపోయామండి. అలాగా మొత్తం షాప్స్ అన్నీ అలా చూసుకుని వెళ్ళిపోయామండి. కావాలంటే ఇంకోసారి రావచ్చు అనేసి. నైట్ టైం అవడం వల్ల వర్షం చాలా ఎక్కువ పడుతుంది కాబట్టి జనాలు కూడా ఫుల్గా ఉండడం వల్ల ఏ షాప్ దగ్గరికి వెళ్దామన్నా అస్సలు ఖాళీ లేదండి. అందు గురించి అలా చూసుకుని వెళ్ళిపోయామండి షాప్స్ అన్నీ కూడా. ఇవి యాత్ర తాలూకా రథాలండి. ఇవన్నీ జగన్నాథ స్వామి రథాలండి. ఇంకా దేవుళ్ళని రథాలు ఎక్కించలేదండి, గుడిలోనే ఉన్నాయి ఆ దేవుళ్ళు. కొద్ది రోజులు పోయాక ఆ రథాలు ఎక్కిస్తారండి. ఇదేనండి జెయింట్ వీల్. చూడండి, చాలా జనాలు ఉన్నారు జెయింట్ వీల్ దగ్గర కూడా. మరి అందుకే అమ్మాయి వద్దనేసి వెళ్ళిపోయామనేసి వెళ్ళిపోయామండి. మేము ముందుకు వచ్చామండి అలాగ అందరం కలిసి. చూడండి జనాలు ఎంత ఎక్కువగా ఉన్నారు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి జనాలు కొంచెం తగ్గారండి. ఇక్కడే జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. గేమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి గుడి దగ్గరలోనే ఉన్నాయి గేమ్స్ అన్నీ అనేసి ఇక్కడ జనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఫ్రీ అయిందండి. ఇవన్నీ షాప్స్ అండి, సైడ్ అంతా మొత్తం అన్ని షాప్స్ ఉంటాయి. మనకి ఏది కావాలంటే అవే దొరుకుతాయి. అందరం వెళ్ళిపోతున్నామండి ముందుకి. జనాల్లో మరి ఏం కొనలేము అనేసి మొత్తం అందరం వెళ్ళిపోతున్నాం బయటికి. వర్షం కూడా పడుతుందండి. ఇవన్నీ సెల్కి సంబంధించిన ఐటమ్స్ అండి. ఇక్కడ మేము ఒక నా సెల్కి ఒక పౌచ్, మా అమ్మాయి సెల్కి ఒక పౌచ్ తీసుకున్నామండి. ఒక్కొక్క పౌచ్ హండ్రెడ్ రూపీస్. బాగున్నాయి ఇక్కడ. వైజాగ్లో కూడా సేమ్ రేటు, ఇక్కడ కూడా అదే రేట్ అండి. అందుకే బాగున్నాయి అనేసి తీసుకున్నా. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా. ఇవన్నీ ఇత్తడి సామాన్ అండి. ఇక్కడ చాలా విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు, చెంబులు, పల్లెలు మొత్తం అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. బాగున్నాయి ఐటమ్స్ కూడా. ఇత్తడి సామాన్ మొత్తం అన్నీ కూడా బాగున్నాయి. చిన్న చిన్న విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి, దేవుడి విగ్రహాలు. చూడండి రథాలు ఎంత బాగా కట్టారు. ఇవన్నీ కూడా సెల్ ఇవన్నీ సెల్కి సంబంధించిన ఐటమ్స్ అండి.
ఇవన్నీ సెల్కి సంబంధించిన ఐటమ్స్ అండి.
ఇవి కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడ కూడా
ఇవి కూడా మొత్తం అన్ని కూడా ఇక్కడ కూడా
ఇక్కడ మొత్తం అన్నీ ఏ కావాలంటే అవే దొరుకుతాయండి.
ఇక్కడ మొత్తం అన్ని కావాలంటే అవే దొరుకుతాయండి.
సౌండ్ లేదు, నీ కూతురు మధ్యలో ఫోను ముందుకు వెళ్ళట్లేదు. ఇదిగోండి ఇవన్నీ నల్ల పూసలు మొత్తం అన్నీ కూడా మన లేడీస్ సంబంధించినవేనండి. ఇవన్నీ కూడా పూసల దండలు, బ్యాంగిల్స్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. నేనేం పర్చేస్ చేయలేదండి. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి. మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ షాపులు మొత్తం చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా చిన్నపిల్లల బొమ్మలండి ఇవన్నీ మొత్తం కూడాను. చిన్నప్పుడు మాత్రం హేతర్ అంటే చాలా సరదాగా ఉండేదండి. ఏ కొనాలన్నా సరే హేతర్లే కదండి దొరికే. ఇప్పుడు కదా బయట మనకి ఏవి కావాలంటే అవి దొరికేస్తున్నాయి. షాప్స్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఏతర్లో ఏమైనా కొనాలన్నా సరే పెద్దగా కొనట్లేదండి. అలాగనేసి జనాలు కూడా కొనడం లేదని లేదు, కానీ కొంచెం తగ్గిపోయిందండి. అప్పుడంటే ఏతర్లోనే కొనాలి అనేసి ఇంపార్టెంట్గా కొనేవాళ్ళమండి ఏ సామాన్ అయినా సరే. ఇప్పుడు ఈ ఐటమ్స్ అయినా సరే బయట దొరికేస్తున్నాయి కదా మనకి షాప్స్లో. మా అమ్మాయి ఏతర్ గురించి వచ్చిందండి కాలేజీ నుంచి ఇక్కడికి, చూసి వెళ్ళిపోతానమ్మా అనేసి. సండే సెలవు కదండి, అందు గురించి అనేసి ఏతర్ చూడడానికని వచ్చిందండి. ఇవన్నీ జున్ను షాప్స్ అండి, చిన్న చిన్న షాప్స్ అన్నీ. ఏతర్ మొత్తం మీద ఒక ఫిఫ్టీ షాప్స్ అన్నీ ఉంటాయండి జున్నువి. జున్ను కూడా ఇక్కడ బాగా ఫేమస్ అండి, బాగా చేస్తారు. మామూలు మిల్క్తో కానీ జున్నులా చేస్తారండి. ఎలా చేస్తారో మనకు తెలియదు కానీ. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అండి, కేవలం ఇక్కడ బ్యాంగిల్సే ఉన్నాయి ఈ షాప్లో. ఇదిగోండి ఇవన్నీ టెడ్డీ బేర్స్ చూడండి ఎంత బాగుందో షాప్, చాలా పెద్ద షాప్ అండి. టెడ్డీ బేర్స్ చిన్నప్పుడు మా పిల్లలకి ఎక్కువ టెడ్డీ బేర్సే కొనేవాళ్ళమండి. వాళ్ళకి ఎప్పుడు ఆడుకునే టైం ఉండదు కదా, ఎందుకు బొమ్మలు వేస్ట్ అనేసి ఎక్కువ టెడ్డీ బేర్సే కొనేసేవాళ్ళమండి. అవి ఇంట్లో అందం కూడా ఉంటాయి, వాళ్ళకు కొన్నట్టు అయిపోద్ది అనేసి. చిన్నప్పుడు అంటే ఒక మరి చిన్నప్పుడు కాకుండా ఒక సిక్స్త్ సెవెంత్ అప్పుడు వాళ్ళకి ఆడుకునే టైం ఉండదు కదండి, అందు గురించి అని టెడ్డీ బేర్సే కొనేసేవాళ్ళమండి. చిన్నప్పుడు అంటే ఏవో బొమ్మలు అలాంటివి కొనేవాళ్ళం కానీ. ఇదిగోండి ఇది కూడా టెడ్డీ బేర్ షాపేనండి. చాలా బాగున్నాయండి టెడ్డీ బేర్స్ మాత్రం. ఇవన్నీ చెవులేలండి, చిన్న సైజు నుంచి చాలా పెద్ద సైజు వరకు ఉన్న ఉన్నాయండి. మా అమ్మాయి తీసుకోలేదండి, తీసుకోమన్నాను కానీ ఏం నాకు వద్దమ్మా అనేసింది మా అమ్మాయి. ఇవన్నీ పింగాణి ఐటమ్స్ అండి, చాలా బాగున్నాయి. ఏ కావాలంటే అవే ఉన్నాయండి పింగాణి ఐటమ్స్ కూడా. ఇవి కూడా టెడ్డీ బేర్స్ మొత్తం అన్నీ, ఇవన్నీ కూడా. ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ మొత్తం ఏ కావాలంటే అవే దొరుకుతాయి ఇక్కడ. ఇవన్నీ చిన్నపిల్లల బొమ్మలు.
అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఫ్లవర్ వాజులు మాత్రం చాలా బాగున్నాయండి అత్తర్లో. మేము తీసుకుందాం అనుకున్నాం కానీ ఈ వర్షం నుంచి ఏం తీసుకోలేదండి, అలా చూసాం అంతేనే. చాలా అందంగా ఉన్నాయి, చీప్ కూడా ఉన్నాయండి. స్పేర్ కలిపి వన్ ఫిఫ్టీ కూడా ఇచ్చేస్తున్నారు ఇక్కడ. మళ్ళీ వచ్చి తీసుకుందాం అనుకున్నాం కానీ మరి ఏం తీసుకోవడానికి అవ్వలేదండి. ఇదిగోండి మొత్తం చాలా కలర్స్. ఎల్లో తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా వర్షం పడుతుంది ఇప్పుడు వద్దు, ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వచ్చి తీసుకుందాం అనేసి నేను తీసుకోలేదండి. చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. చాలా చీప్ కూడా ఉన్నాయండి. అవే షాప్స్లో కొంటే కొంచెం కాస్ట్ కూడా పడతాయండి. ఇక్కడ లెగ్గింగ్స్, చున్నీలు మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చెవులు లేని మొత్తం అన్నీ కూడా బాగున్నాయి ఇక్కడ కూడాను. ఏ కొన్ని ఫిఫ్టీ హండ్రెడ్ రూపీసేనండి ఇక్కడ. మనం ఎంచుకున్న సైజ్ బట్టి కాస్ట్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.